దేవుని బిడ్డలారా, కారణం ఏంటో తెలుసా? కుటుంబ ప్రార్థనలు లేవు, లేవు కుటుంబ ప్రార్థనలు. ఎన్ని పనులన్నా ఉన్నాయి, ఆ time, right time, quiet time, ఒక మంచి టైం ఏర్పరచుకోండి. సో అందరు రావడానికి తొమ్మిది అవుతుందా? కానీలే, తొమ్మిది కానీలే. ఈరోజు పిల్లలు స్టూడియో స్టడీస్కి వెళ్ళేసి వచ్చి వాళ్ళు రాసుకొని మళ్ళా కొంచెం ఎట్లయినా కూడా పడుకునేసరికి తొమ్మిది అవుతుంది. రిక్వెస్ట్ చేసుకోండి, ఒక పది నిమిషాల ముందు రండి, ఎనిమిది నలభై కూర్చుందాం. ఈరోజు భార్య చేయి ప్రార్థన, రేపు భర్త చేయి, మొన్నాడు చిన్నోడు, పెద్దది, పెద్దోడు, ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తూ అన్యోన్య సహవాసం కలిగి ఉంటే ఆ కుటుంబం ఒక చిన్న పరలోకం అవుతుందండి. రేపటి దినాన ఒకరు ఏడిస్తే మరొకరు వాలిపోతారు ప్రియులారా. ఈరోజు ఎన్నో కుటుంబాలు తల్లడిల్లుతూ ఉన్నాయి. నేను అల్లారు ముద్దుగా పెంచానన్న నా కొడుకును, హైయర్ స్టడీస్ చదివించానన్నా, సెంట్రల్ సిలబస్ చదివించానన్నా, వాడు ఈరోజు వేరే దేశానికి వెళ్ళిపోయి మమ్మల్ని అసలు పట్టించుకోలేదన్నా. నేను అంటాను వాళ్ళతో, మీ పిల్లవాడిని సెంట్రల్ సిలబస్ చదివించారు, ఏ రోజైనా కుటుంబం అంతా సెంటర్లో కూర్చొని ప్రార్థన చేశారా? చేయలే అన్నా. అంతే. ఇంకా వాడికి మీరు డబ్బు నేర్పించారు, డబ్బు మీదనే కట్టుకుంటున్నాడు జీవితాన్ని. రేపొద్దున ఏదైనా మీకు అవసరమైనా కూడా డాడీ ఒక ఐదు వేలు పంపిస్తా చూపించుకో అంటాడే కానీ ప్రేమగా మాట్లాడలేడు. ఎందుకు? ఆ ప్రేమను మీరు చూపలా, ఆ ప్రేమను మీరు అందించలే. పూర్వపు దినాలు ఎలాగుండేయండి, తల్లిదండ్రులు పిల్లల ప్రేమలు ఎంత ఆప్యాయంగా ఉండేవి, ఎంత అనురాగంగా ఉండేవి. ఈరోజు ఆ బంధాలన్నీ చెడిపోతున్నాయి. కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైందండి. ప్రార్థనలు అన్నిటిలో కల్లా ప్రాముఖ్యమైనది కుటుంబ ప్రార్థన. ఎందుకో తెలుసా? అన్ని మోకాళ్ళు వంగే చోటు కుటుంబం. ఆ కుటుంబాన్ని ఎప్పుడు విడిచిపెట్టడండి దేవుడు, నిలవబెడతాడు ప్రియులారా. నేను ఎప్పుడు చెప్తాను చూడండి, అతిశయోక్తి కాదు, గర్వంతో చెప్పే మాట ఏంటంటే, మా నాన్న మా కుటుంబాలలో నేర్పించిన కుటుంబ ప్రార్థనే నా కుటుంబం కట్టబడిందండి. నేను అది పునాది వేసుకున్నాను. నేను బాల్యంలోనే ఏం పునాది వేసుకున్నానంటే, మా నాన్న మాకు కుటుంబ ప్రార్థన నేర్పించాడు, నేను ఆ కుటుంబ ప్రార్థనను కొనసాగించాలి నా పిల్లలు అని. దేవుడు ఆ ప్రార్థనా జీవితాన్ని దీవెనకరంగానే మరుసు పది మందికి ప్రార్థనా జీవితాన్ని నేర్పించే భాగ్యము కలిగిన సేవకుడిగా నిలబెట్టాడు అంటే మా నాన్న ప్రార్థన. మామ ప్రార్థనా పరురాలు కదా, సహజంగా తల్లి ప్రార్థనలే ఉంటాయి అధిక శాతం.
మా అమ్మకు ప్రార్థన వచ్చేది కాదు. ప్రార్థనలో కూర్చోవాలంటే అక్కంటి తీసి ఆ కట్ట పక్కన పడేసి నోరు ఉడిపేసుకుని వచ్చి ఇటు కూర్చునేది అనమాట. అంతే. మా అమ్మ ఎప్పుడు రక్షించబడింది తెలుసా? నేను సేవకునైన తర్వాత పది మందికి నేను రక్షణ అందించే రక్షణ గురించి చెప్పేటప్పుడు నా ఇంట్లో రక్షణ ఉండాలి కదా అని చెప్పి నేను చెప్పాను. నువ్వు ఆకు మానుకొని రక్షించబడి మందిరానికి వస్తేనే నేను పది మందికి సేవ చేయగలను అని చెబితే అబ్బో చాలా గగనం అది మానేసుకోవడానికి. మొత్తం పైన మానేసుకుని బ్యాప్టిజం తీసుకుంది. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఒక రోల్ మోడల్గా తల్లి తండ్రినండి. ఈరోజు తండ్రి అక్రమ సంబంధంతో తిరుగుతూ ఉంటాడు. ఆ దారులు ఎవరో ఒకరు నేర్చుకుంటారు పిల్లల్లో. ఓ పర్లేదులే, నోరుంది, వా చేద్దాం ఏమైనా. శాపం అండి. నేను చెప్పమంటారా? స్థానిక సంఘంలో కూడా కొంతమంది కొంతమంది అబ్బలు జేజులు మన వాళ్ళకి ఏం నేర్పిస్తున్నారు తెలుసా? పాప పనులు నేర్పిస్తున్నారు. చదువు ఉంది, పాప పనులు ఉన్నాయి. ఏ ఎందుకు? ఆదికి ముందర ఇందులో మాతో పోనీ, ఇక మా జీవితంతో అంతరించిపోని ఈ పాపం అనట్లా మరొకరికి అందిస్తూ ఉన్నారు. మనం అందించాల్సింది కుటుంబ పరంగా కుటుంబ ప్రార్థనలు అండి. కుటుంబంతో కట్టుకోవాలి. ఒకవేళ కుటుంబ ప్రార్థనలు ఉండి కూడా ఎవరైనా పిల్లలు ఎక్కడైనా తప్పటడుగులో పడిపోయినా నా దేవుడు అంటున్నాడు, నీతిమంతుడు ఏడు మారులు పడినా దేవుడు ఏం చేస్తాడు? మళ్ళా అలాగ పట్టుకొని నడిపించుకుంటాడు. పడిపోరనుకో మాకండి. గొప్ప ప్రార్థనా పరులైనటువంటి సంసోనైనా దావీదైనా పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ పశ్చాత్తాపడినప్పుడు ప్రభు కనికరాన్ని పొందుకున్నారు. అసలు ప్రార్థనే లేకుంటే ఇంకా పడిపోయేది సంగతి ఏంటి, లేసే సంగతి ఏంటి? అమ్మ నేను ఒక సేవకుడిగా ఎన్నో పర్యాయములు చెబితే ఎందరో మేలుకున్నారండి. మొన్నటి దినాన తిరుపతి పక్కన ఒక పల్లె, ఒక అన్యురాలు అన్యురాలు అన్నయ్య, ఆమె మాట్లాడుతుంది, ఫోన్ చేసి నేను ఎక్కడికో బయటికి వెళ్ళాలి, అన్నయ్య వందనాలు అన్నయ్య. ఎవరమ్మా నువ్వు? సో అండ్ సో. ఆ చెప్పండి అమ్మా, ఏం చేస్తారు మీరు? ఏదో చిన్న పొలం ఉందన్న, నా భర్త ఒక వాచ్మెన్గా వెళ్తాడు. సరే ఏంటమ్మా ఇప్పుడు ఎందుకు చేశారు? మీరు అప్పుడప్పుడు వాక్యం చెబుతూ ఎంత చెప్పినా మారలే, మార్పు చెందలే అని బాధపడుతుంటారు కదన్నయ్య, మీరు అలాగ బాధపడగాకండి అన్నయ్య అనింది. అదేంటమ్మా నేను అలాగ అనడం ఏంటి, బాధపడడం ఏంటంటే, మేము మారామన్నయ్య. ఆమె అంటుంది, నేను చర్చికి అలాగెళ్ళి ఇలాగ వచ్చేదాన్ని అన్న, దేవుణ్ణి నమ్ముకున్నాం మేము, అలాగెళ్ళి ఇలాగ వచ్చేదాన్ని. మీరు వాక్యం చెప్తుంటే ఈరోజు చర్చి అయిపోయిందాక ఉంటున్నాం, చర్చిలో పనులు చేస్తున్నాం, మాకు కలిగిన దాంట్లో దేవుని సేవ కొరకు ఇస్తున్నాం. అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం కాదన్నా, మా కుటుంబాలు బాగున్నాయన్నా, ఇద్దరు పిల్లలన్నా డిగ్రీ చదువుతున్నారన్నా, ప్రార్థన చేయన్నా. ఎవరో వినలేదని మీరు అనుకుంటున్నారేమో మీ కళ్ళ ముందు.
ఎంతో విని బాగుపడిన కుటుంబాలన్నా మావి, మీరు బాగుండాలన్నా మీరు బాధపడగాకండి. ఎవరు అండి ఆమె? ఆమె ముక్కు తెలీదు, మోకము తెలియదు. పోనీ ఏ రోజన్నా ఒక ఒక్క రూపాయి ఏమన్నా నాకు కానుకిచ్చిన ఆమె కాదు. కానీ వాక్యము ద్వారా ఏమైంది? బలపడిందంట. ఈరోజు కుటుంబంలో కుటుంబ ప్రార్థనల చేత తమ కుటుంబం కట్టబడుతూ ఉందంట. దేవుని బిడలారా, కుటుంబ ప్రార్థన అనేది మన కుటుంబానికి కంచె అండి. కంచె ఉన్నటువంటి చేనులోనికి పశువులు రావు, కాంపౌండ్ ఉన్న ఇంటిలోనికి విష జంతువులు విషపురుగుల లోపలికి రావు. కాంపౌండ్ ఇంటికి ప్రాకారము ఎంత అవసరమో, చేనుకు కంచె ఎంత అవసరమో, కుటుంబానికి కుటుంబ ప్రార్థన అంత అవసరం. అది లేదు చాలా ఇళ్ళల్లో. అది ఉందనుకోండి, ఆ కుటుంబాలు అంచెలంచెలుగా వర్ధిల్లుతాయి ప్రియులారా, అంచెలంచెలుగా. మీకు ఒక మాట చెప్పమంటారా? నోవాహు తన కుటుంబము రక్షించబడింది అని అంటే కుటుంబం అంతటికీ ఒక క్రమమైనటువంటి ప్రార్థనా జీవితం ఉంది కాబట్టే దేవుడు అంటున్నాడు, నీవు, నీ భార్య, నీ పిల్లలు, నీ కొడుకులు, నీ కోడళ్ళు అందరు వెళ్ళండి లోపలికి, అందరు వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. రెండవది ఏముండాలి? కుటుంబ ప్రార్థన ఉండాలి. కుటుంబ ప్రార్థన ఉండాలి. కుటుంబ ప్రార్థన ఉండేది రోగాలు వచ్చినప్పుడు కాదు చేసుకోవాల్సింది, బాధలు వచ్చినప్పుడు కాదు చేసుకోవాల్సింది. నాకు తెలిసిన ఒక దరిద్రుడు ఉన్నాడు పులివెందుల్లో, దరిద్రుడే అనాలి. ఉన్నతమైన ఉద్యోగం, మంచి జీతం, కరోనా వచ్చిందండి. కరోనా వస్తే పద్నాలుగు రోజులు క్వారంటైన్ రూమ్లోనే ఉన్నాడు, హోమ్ క్వారంటైన్. ఆ పద్నాలుగు రోజులు చక్కగా బైబుల్ చదివి గట్టిగా పాటలు పాడి బతుకు దేవుడా అని బయటకు వచ్చాడు పద్నాలుగు రోజుల తర్వాత. నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఒక కార్యం నిమిత్తమై వెళ్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తోడబుట్టిన వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా? కుటుంబ ప్రార్థన కాదు, వీడు మా ఇంట్లో మేము అందరము మంచి మంచి వేరు వేరు స్థానిక సంఘాలకు వెళ్తామండి, ఇండిపెండెంట్గా మంచి స్థానిక సంఘాలకు వెళ్ళిపోతున్నారు అందరూ. మా ఇంట్లో సేవకులను మాట్లాడతాడు, ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు, రండి మా ఇంట్లో భోంచేద్దు రండి అంటాడు, బాగా చిరునవ్వుతో మాట్లాడతాడు, కానీ ప్రార్థనకు మాత్రం రాడు వీడు అన్నాడు. అయిపోయా. ఇంకా ఇంకేం కావాలి? దేవుని మహాకృపను బట్టి పల్లెల్లో కాకుండా పట్టణాల్లో ఉన్నాం, మంచి వసతులు వనరులు అనుభవిస్తూ ఉన్నాం. అలాంటి దేవుని బిడ్డలమైన మన కుటుంబాల్లో ఏముండాలి? కుటుంబ ప్రార్థన. మూడవది ఏ ప్రార్థన ఉండాలో చూద్దామా? మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవయో వచనము ఇరవయో వచనము ఏలయనగా,
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన
అట చదవకూడదు, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని ఎవరు చెప్పారు ఈ మాట?
ఉందునని చెప్పెను.
యేసు ప్రభు చెప్తున్నాడు. మూడవదండి, సహవాస ప్రార్థన ఉండాలి. ఏ ప్రార్థన? సహవాస ప్రార్థన. సహవాస ప్రార్థన ఎట్లుంటుంది ఇది? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు సహవాస ప్రార్థన ఎట్లుంటుందో. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఉదాహరణకు అని. ఇప్పుడు ఎక్కడన్నా పోవాలనుకోండి, ఈ ఊరు నుంచి ఎక్కడన్నా పిక్నిక్కో ఇంకో చోటుకో ఎక్కడన్నా పోవాలనుకోండి, ఒక గాడిద పోదు. ఆ గాడిదకి తోడేం చేసుకుంటుంది? ఇంకా రెండు గాడిదలను తోడు చేసుకుంటుంది. చూద్రబ్బా ఏముందో ఆడ, ఆడ పోయి చూసి రావాలి మనం అంతే. మొన్న సీఎం గారు వచ్చి ఓపెన్ చేసి పోయారు, ఆ నీళ్ళల్లో కనుక మునిగినామంటే ఇంకా తేలనే తేలమని పోతారు కదండి. అంటే వీడు పోయేటప్పుడు ఏం చేస్తాడు? ఒక నాలుగారిని గిల్లుతాడనమాట. రాపోదాం రాపోదాం రాపోదాం, నీకు తెలుసా మేము వెలంగిని పోతాను, నూరా నూరా నూరా. ఏంటికి గుండు కొట్టించుకోనికి రావాలనా? ఏమిటి తెగవురా కత్తెరలు, దరిద్రుడా ఇక్కడ తెగవు, ఆటికి పోవాలనా మళ్ళీ నువ్వు? అంటే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అక్కడ దాకా వద్దులేండి, ఎక్కడో ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అన్నారు అనుకుందాం. ఒక చీర కొంటే ఒకటి ఫ్రీ అంటానే, బా ఎవ్వరికి చెప్పొద్దు బా, నేను ఒక్కదాన్నే పోయొచ్చా అని పోతారు అక్కలు. మీరు ఏం చేస్తారు మీరు పోయేటప్పుడు? ఆ ఎక్కను ఈ ఎక్కను అందరినీ ఒక నలుగురు పిలుచుకొని డాక్టర్ కందుకట్టు పోయినట్టు పోతారు. మొత్తం అందరు పోతారు. అందరు పోయి ఒకటి కొంటే ఒకటి అంట అని చెప్పేసి మళ్ళీ దాంట్లో కాంపిటీషన్, ఆమె కన్నా నాకు మంచి జిక్కింది, మంచి జిక్కినాయి నీకు. సరే, ఏదన్నా దొరికేటప్పుడు ఒకరినొకరు పురమాయించుకొని పోయావు, మరి ఇంటి దగ్గర ఖాళీగా ఉంది, రాకపోదాం ప్రార్థనకు, ఎందుకు ఖాళీగా ఉంటావు? ఎన్ని మేలు పొందాం మనం. ఈరోజు కనీసం ఐదు వేలు నోట్లేకపోతున్నాయి, మనము మన బిడ్డలు క్షేమంగా ఉన్నారంటే కొద్దిసేపు ప్రార్థన చేసుకుని వద్దాంరా అని మాట్లాడుకుంటూ ఒకరితో ఒకరు కలిసి వచ్చి చేసేదే సహవాస ప్రార్థన. ఒకరితో ఒకరు కలిసి రావాలి. మీరు బైబిల్ గ్రంథంలో మత్తయి అపోస్తల కార్యం పదహారు పద్దెనిమిది అధ్యాయానికి వెళ్తే అకులా ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలు ఇద్దరున్నారు. వాళ్ళిద్దరి దగ్గరికి పౌలు వచ్చాడు. సత్యాన్నంతటిని విషదపరుస్తూ ఒకరొకరు కలిసి దేవుని ఆరాధన చేశారు.
పౌలు సీలలు చెరసాల్లో ఉన్నారు, ఒకరితో ఒకరు కలిసి పాట పాడుతూ ఉన్నారు. ఇన్నేళ్ల సహవాసంలో మందిరానికి వస్తున్నాం, ప్రక్కనున్న వాళ్ళ బాధ ఏందో, ఎదురుగా ఉన్న వాళ్ళ బాధ ఏదో ఎప్పుడన్నా తెలుసుకొని ప్రార్థన చేస్తున్నామా? ఇద్దరు పక్క పక్కలో కూర్చొని నీ కొరకు నేను ప్రార్థిస్తాను, నా కొరకు నువ్వు ప్రార్థించు, అంతే, ప్రార్థన వరకే. రేపొద్దున ఇద్దరికి సరిపోకపోయినప్పుడు ఓ అబ్బా బో చెప్తే పాపొద్దు నీ రంగం అంతా రంగాలు మాట్లాడుకొని ప్రార్థనకు వచ్చేది శాపం. నీకెవరో ఏదో మంచిగా ఉన్నావని చెప్పినప్పుడు ఆ బలహీనతను క్యాచ్ చేసుకొని ఎప్పుడో ఒకసారి దాన్ని బయట పెడదామని అనుకున్నావు అనుకో, నిన్ను మించిన యెజెబెలు, నిన్ను మించినటువంటి దరిద్రురాలు మరొకరు లేడు. ఒక నిన్ను నమ్మారు అని అంటే ప్రాణం పోయినా సరే బయటికి ఏం రాకూడదు, మాట రాకూడదు. ఆమె నన్ను నమ్మింది అంతే, దేవుని ప్రతినిధిగా, that's all. కానీ చాలా మందికి ఉన్న చెడ్డ గుణం ఏంటంటే బాగున్నప్పుడు అంతా పంచుకుంటారు, బాగలేనప్పుడు అంతా ఎదజల్లుతారు. ఎదజల్లుతావు ఎదజల్లుతావు. ఇంకా జీవితంలో ఎప్పుడైనా నమ్ముతారా? ఇంకెప్పుడైనా నమ్ముతారా? ఎప్పుడు నమ్మరు, అయిపోయా. ఇంకా రేపు పొద్దున అదే కాదు, ఏది నీతో ఎంత క్లోజ్గా ఉన్నా కూడా వాళ్ళ నోటికి కాపు పెట్టుకుంటారు. ఎంతలో ఉండాలనో అంతలో ఉంటే బెస్ట్ అబ్బా, ఇది చెల్లని రోక, దీని గీతలు ఎక్కువ, దీని మాటలు ఎక్కువ, రోతలు ఎక్కువ అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. సో మన ఆత్మీయ జీవితంలో వ్యక్తిగత ప్రార్థన ఎంత ముఖ్యమో, కుటుంబ ప్రార్థన ఎంత ముఖ్యమో, సహవాస ప్రార్థన కూడా అంతే ముఖ్యం. అందుకే అక్కడ అన్నాడు, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించి ప్రార్థించిన ఎడల వారి ప్రార్థన నేనేం చేస్తాను? ఆలకిస్తాను, వాళ్ళ మధ్యలోకి వచ్చేస్తాను నేను. ఎందుకు తెలుసా? మన ప్రభుల వారిని మనం చూస్తే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వారి స్వభావాలు ఏకమై ఉన్నాయి. అలాగే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, ప్రభు అయిన యేసు, పరిశుద్ధాత్ముడు ఏ రీతిగా ఏకమై ఉన్నారో, ఒక ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆ ప్రార్థన ఘనముగా వింటాడు ప్రియులారా. అందుకే బజార్లకు పిలుచుకోవడం మనకు తెలుసు, ఊర్లకు పిలుచుకోవడం మనకు తెలుసు, ప్రార్థనకు పిలుచుకొచ్చి ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం అనేది మాత్రం తెలియదు. అందుకే వర్ధిల్లలా. ఒకవేళ నీకు ఇరుగు పొరుగు వాళ్ళని పిలుచుకొచ్చి అంత తీరిక లేకపోతే కనీసం నీ బిడ్డకు ఒక డ్రెస్ కొని ఇచ్చేటప్పుడు ఏం చేస్తావు నువ్వు? రా నాయన కంబడతారా, నీకు నచ్చింది తీసిస్తా అంటాం కదా. అప్పుడు పిలుసు, రా మన ఇద్దరం వెళ్ళి ప్రార్థన చేద్దాం, మంచిది దేవుడి వాళ్ళని ప్రార్థన చేద్దాం, పిలుసుకురా. దేవుని బిడ్డలమైన మనం ఏకీభవించి చేసే ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థనకు చేకూరే బలం ఇంకొకటి చెప్పమంటారా? నాలుగో విషయం చెప్తాను చూడండి. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. వ్యక్తిగత ప్రార్థన మొదటిది, రెండవది కుటుంబ ప్రార్థన, మూడవది సహవాస ప్రార్థన, నాలుగవది ఐదో వచనం, పన్నెండో అధ్యాయము ఐదో వచనం.
పేతురు పేతురు చెరసాలలో ఉంచబడి సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి.
ప్రార్థన చే.
చాలు ప్రియులారా. నాలుగవది సంఘ ప్రార్థన ఉండాలండి. ఏ ప్రార్థన? సంఘానికి వస్తేగా మనకు సంఘ ప్రార్థన తెలిసేది. ఆదివారం కనపన్యామంటే మళ్ళీ ఆదివారం దాకా జాబులు రాసి టెలిగ్రామ్ ఇచ్చినా కూడా రారు మన వాళ్ళు, రారు. ఇప్పుడు ఉదాహరణకు చిన్న మాట చెప్పమంటారా? పడుకునేసరికి నాకు తెలిసి నేనైతే మాత్రం నేనైతే మాత్రం ఏ పని లేదు, పరిచర్య ఎక్కడ లేదు అని అంటే మీరు ఎప్పుడైనా ఏ సమయమైనా ఎప్పుడైనా గమనించండి, పరిచర్య ఉంటే తెల్లవారుదులైనా మేలుకుంటా, డ్రైవింగ్ చేస్తా, ప్రయాణం చేస్తా, మీటింగ్కి వెళ్తా, వాక్యం తెల్లవారుదులు చెప్పన్నా చెప్తా. ఏ పరిచర్య లేదనుకోండి తొమ్మిదిన్నర కల్లా నేను నిద్రపోతా. నేను కొన్నిసార్లు చూస్తాను పదిన్నర పదకొండుకి వస్తా కదా, ఈ రేస్ కుక్కలు డ్రాయర్లు వేసుకుని అప్పుడు కూడా వీధులలో తిరుగుతుంటాయి. అంటే పది పదకొండు వరకు మేలుకుంటారే, మరి పన్నెండు వరకు ప్రార్థన అన్నప్పుడు ఒక్క గంట ఎక్స్ట్రా ప్రభువా నీ సన్నిధిలో గడుపుట ఎంత భాగ్యము అని రావచ్చునా లేదా? రారు. సంఘ ప్రార్థనలో పాలు పొందరండి. సంఘ ప్రార్థన ఎంత శక్తివంతమైనది అంటే, ఈ పన్నెండో అధ్యాయాన్ని చదవక మీరు ముందు మీరు పదకొండో అధ్యాయం తర్వాత చదువుకోండి, ఇప్పుడు వద్దులేండి. ఆ రోజుల్లో యాకోబును చంపేశారు, యేసుప్రభు శిష్యును చంపేశారు. నెక్స్ట్ చచ్చిపోవాల్సింది పేతురే. అందుకే తెచ్చి జైల్లో పెట్టారు, చంపుదాం విన్న తర్వాత అని చెప్పేసి. కానీ సంఘం ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. సంఘం అంతా ప్రార్థన చేస్తుంది. చిన్న సంఘమే ఆ దినాల్లో, సంఘమంతా ప్రార్థన చేస్తుంది. చెరసాల్లో పేతురు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. దేవుని దూత వచ్చింది, పేతురును లేపి పిలుచుకొని వెళ్ళిపోతుంటే పేతురు అనుకున్నాడు, అబ్బా ఏముందిరా కల అనుకున్నాడు. కలగాదు, బయటికి తీసుకొచ్చి లేపి ఇంకా బా సంఘంలో ప్రార్థన చేస్తున్నారు అని వచ్చేసాడు సంఘం దగ్గరికి. ఈరోజండి సంఘ ప్రార్థన చేస్తే భూలోకములో ఏ తలుపు కూడా ఏం చేయలేదు, దాన్ని ముయ్యలేదు. ఇందాక కొన్ని ప్రార్థనలు చేశారు, పిల్లల ఆరోగ్యమని, గృహ నిర్మాణాలని, ఇంకా రకరకాల ప్రార్థనలు చేశారు.
వందల మంది అడ్డుపడని, లక్షల అవసరత మీకు నీడుండని, సంఘము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే పరలోక ద్వారములు తెరిచి దేవుడు కార్యం చేస్తాడు. అది సంఘ ప్రార్థన అంటే. అది తెలుసు చాలా మందికి. సంఘ ప్రార్థన చాలా శక్తివంతమైనది. పిల్లల విద్యన, భవిష్యత్త, ఉద్యోగమా, వాటెవర్ ఏదైనా వండి, సంఘములో చేసే ప్రార్థన చాలా శక్తివంతమైనది. సంఘము నీ కొరకు ప్రార్థన చేయాలి అంటే సహవాసములో ఎల్లప్పుడూ ప్రార్థించే వ్యక్తిగాను ఉండాలి. ఎంత భాగ్యం చెప్పండి. మన కొరకు ఇప్పుడు నేనున్నానండి కాపరి, ధర్మంగా మీరు ప్రార్థన చేస్తారు. ప్రక్కనున్న విశ్వాసి కొరకు చేయాల్సిన రూల్ ఏముంది? కానీ ఒక సంఘములో నా రక్త సంబంధికు కన్నా నా బంధువు కన్నా ఎక్కువ అన్న భావనతో, దేవా మా సోదరి మా సోదరుడు ఇలాగ చేసే ప్రార్థన దేవుని మనసును తాకుతుందండి. బా ఎంత ఐక్యత వెలది అని. అందుకే మేము ఎప్పుడూ మొత్తుకునేది, ఎవ్వరు రాకపోయినా మంగళ శుక్రవారం నియాపకుడికి ఎవ్వరు రాకపోయినా, మీరు ఎవ్వరు రానప్పుడు నేను ప్రతిరోజు షూటింగ్ తీసుకుంటూ ఉంటా. మీరు మంగళవారం కూడికకు రాకముందు కూడా ఒక మెసేజ్ షూట్ చేస్తాను నేను. ఎందుకంటే ముప్పై మెసేజ్లు కావాలి నెల పొడుగున, ముప్పై మెసేజ్లు కావాలి నెల పొడుగున. నేను ఒక్కొక్కటే తీశాను అనుకోండి, ఆదివారం ఒకటి, మంగళవారం ఒకటి, శుక్రవారం ఒకటి తీశాను అనుకోండి, నాలుగు వారాలు కలిసి నాలుగు మూల పన్నెండు లేదా పదహారు మెసేజ్లు అవుతాయి. ఇంకా పదహైదు ఎప్పుడు కావాలా? ఊరికి మెసేజ్ను షూట్ చేసుకొని పోవచ్చు. లేదు వాళ్ళు పోతారు లేబ్బా రెగ్యులర్గా, వాళ్ళు పోతారు, పోయిన వాళ్ళు పొందుకుంటారు. మీరు మరి నీ సంగతి ఏంటి? అందుకే దేవుని సన్నిధానంలో సంఘానికి ఏమవసరం? ప్రార్థన అవసరం, సంఘ ప్రార్థన. నతానిలా ఇందాక ప్రార్థన చేస్తూ ఉంటే హృదయంలో ఎంత ఆందోళన చూడండి. ప్రభువా, నేను నాలుగో నెలలోనే చచ్చిపోవాల్సిన వాడిని ప్రభువా, కాదా? ఆయన నాలుగో నెలలు అయితే మేము ఒక్కటో తేదీనే చనిపోవాల్సింది. మేము పిల్లలందరం కలిసి పరిచర్యకి వెళ్తూ ఉన్నాం. భయంకరంగా తాగి వచ్చిన వాడు స్కార్పియో ప్యాడల్ గుద్దేశాడు వెనకల. అదే గుద్దడము ఎదురు నుంచి అయితే ఎయిర్ బ్యాగ్ కలిగిన కారు కూడా కాదు మంది. ఎప్పుడో ఒకటి చిన్నది కొనుక్కొచ్చుకున్నాం. ఎయిర్ బ్యాగ్స్ ఉండేది కదా కాదు, అది గుద్దితే ఓపెన్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడానికి. దేవుని కాపుదల ఎంత భద్రత. నేను అనుకుంటాను, మా ప్రయాణం జరుగుతుంది, మేము వస్తూ ఉన్నాం. కనీసం ఇద్దరు ముగ్గురైనా మా ప్రియ సోదరులు, ఒకరు ఇద్దరు ముగ్గురైనా, దేవా మా సేవకుడు ప్రయాణములో సేవ కొరకే కదా ప్రభువా వెళ్ళాడు, కాపాడు. మీ ప్రార్థనలు మమ్మల్ని బ్రతికించినట్లుగా, మీ ప్రార్థనలు మిమ్మల్ని బ్రతికించినట్టుగా ప్రతి ఒక్కరిని బ్రతికించి ఎప్పటికప్పుడు కాపాడేది సంఘ ప్రార్థన.
దానికే నువ్వు ఉండవు, దానికే నువ్వు ఉండవు. ఎలాగ చెప్పండి? ఏ ప్రార్థనా విధానం ఉండాలంటే మొట్టమొదటి ఏముండాలి? వ్యక్తిగతం ఉండాలి. రెండవది కుటుంబ ప్రార్థన ఉండాలి. మూడవది సహవాస ప్రార్థన ఉండాలి. నాలుగవది సంఘ ప్రార్థన. ఇంకొకటి కూడా చూద్దామా? చాలా ఉన్నాయి, ఇంకొకటి చూద్దాం. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము పదిహేడో వచనము.
ఉపవాసం చేయునట్లు చేయుచున్నట్లు
ఉపవాసము పదహారు పదహారు చదువుదాం, పదహారు పదిహేడు రెండు చదువుదాం.
మీరు ఉపవాసం చేయునప్పుడు
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి.
వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారం చేసుకుందురు.
తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్ చెప్పుచున్నాను.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందు నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసం చేయుచున్నప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొని అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు చాలు.
అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి ప్రతిఫలమిచ్చును.
ప్రియుల, ఐదవది ఏం ప్రార్థన ఉండాలి? ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఏంటి ఆ చిన్న ఉదాహరణ అంటే, మన ఇంట్లో ఎవరికో బాగలేదు, పిల్లలకో పెద్దలకో ఎవరికో బాగలేదు, చాలా బాధ అనుభవిస్తున్నారు వాళ్ళు, చాలా బాధ అనుభవిస్తున్నారు వాళ్ళు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ బాధతో తినబుద్ధి కావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదేరా ఛాన్స్, ఇప్పుడు తను తినలేడు కాబట్టి నేను ఒక్కనే తినచ్చని లెగ్ పీసులు తెచ్చుకొని, ఏం మాదిరి నవ్వుతున్నా, అదే పని చేస్తానా అటట కాదు కదా, లెగ్ పీసులు తెచ్చుకొని ఇదే ఛాన్స్ అని చెప్పేసి నున్నగా నువ్వు ఏడుచు నేను తింటా అంటాను, తింటారా? ఎందుకని? నా బిడ్డ తినలేదు, లేదా నా భర్తకు బాగలేదు, నేను ఎట్లా తినాలా, కడుపు తరుక్కుపోయిందంట. వాళ్ళు ఎన్ని రోజులు ఉపవాసం ఉంటే మనం అంత ఉండాల్సింది వస్తుంది. అంటే నేను చెప్తా, నేను అంటాను, మరి అన్నీ బాగున్నాయి, అన్నీ క్షేమకరంగా ఉన్నాయి, దేవుడు మేలుకరంగా చేస్తున్నాడు, కనీసం అప్పుడప్పుడైనా నువ్వు తినాల్సిన తిండి ప్రక్కన పెట్టి దేవుని సేవకు అది ఖర్చు అయ్యేటట్టుగా ఉపయోగించి, ఉదాహరణకు ఉదయం రెండు ఇడ్లీలు తింటావు అనుకో, రెండు ఇడ్లీలు పూలంగల కాడ తెచ్చుకుంటే ఇరవై రూపాయలు, వాసవికి పోతే నలభై రూపాయలు, అంతే కదా. ఆడ కాస్ట్ ఎక్కువ, ఇక్కడ తక్కువ. నువ్వు ఇరవై రూపాయలే కౌంట్ చేసుకో, వద్దు, ఈ ఇరవై రూపాయలు నా తిండిది దేవుని సేవకిస్తా, ఆ ఇరవై రూపాయలు పక్కన పెట్టి, దేవా ఈరోజు నాకు ఉపవాసం ఇచ్చావు, నీళ్ళు వస్తున్నాయి కాబట్టి రెండు బకెట్లు వేసుకుంటా ప్రభా గుడ్డలు, రెండు బకెట్లు వేసుకుంటా, అయిపోతే ఒకవేళ తొందరగా అయిపోయినాయి అనుకో మళ్ళా దుప్పట్లు కూడా వేసుకుంటా. ప్రభువా ఎలాగైనా సరే నా ఉపవాస దీక్షను ఖచ్చితంగా నేను నెరవేరుస్తా అని చెప్పి ఒంటి గంట వరకు రుద్ది ఉదయంది మధ్యాహ్నంది కలిపి మధ్యాహ్నం తిని, ఇదే ఇదేనా ఉపవాసం? ఒక్క పూటైనా కడుపు మార్చుకొని ప్రభు పాదాల చెంతకొచ్చి, సరే మీరు ఏదో పనికి వెళ్తారు, ఉపవాసం ఉండడానికి వీలుండదు, పనికి వెళ్తే ఉపవాసం ఉండడానికి వీలుండదు, తినేయండి ప్రొద్దున్నే, మధ్యాహ్నము తినేయండి. కనీసం దేవుని మహాకృపను బట్టి సంఘంలో రెండో శుక్రవారం ఇలాగ ప్రార్థన ఉంది కదా, ఆ రాత్రైనా పరిపూర్ణంగా తినకుండా మనస్ఫూర్తిగా ఎనిమిదంటే ఏడుకి వచ్చి ప్రార్థన చేసుకో. కానీ మనం ఏం చేస్తాం? అలాగా చెయ్యం. పొరపాటుగా ఉపవాసం ఉంటే, మొన్న ఒక ఆయన కడపలో, రండి సార్ భోంచేద్దామంటే, సారీ బ్రదర్ నేను ఉపవాసం అన్నాడు. ఓ సారీ సార్ మీరు ఉపవాసం ఉన్నారని తెలియదు అన్నాను. ఏం పర్లేదు బ్రదర్ పాలు తాగుతా అన్నాడు. ఉపవాసం అంటే ఏం పర్లేదు బ్రదర్ పాలు తాగుతా అన్నాడు. నేను అనుకున్నాను పాలంటే మామూలుగా ఏమైనా మన వాళ్ళు టీ కప్కి ఇచ్చినట్టు అంతేమో అని చెప్పేసి అంటే ఒకటేసారి లీటర్ ఉంది బాటలు. నేను అనుకున్నది ఇట్ట తాగితే ఇట్ట తాగితే ఒకరోజు ఏంటి ఉపవాసం, సంవత్సరాల తరబడి ఉండొచ్చు. ఏంటి సార్ ఇది ఉపవాసం అన్నారంటే, ఏం పర్లేదు బ్రదర్ పాలు తాగొచ్చు అట్టిపండు తినొచ్చు అంట. ఇంకా ఎవరు కొంపను మింగాలని ఏమని తింటే అది కాదు. అక్కడ చాలా చక్కగా చెప్పాడు చూడు. మీరు ఇంకా ఉపవాసం గురించి చదవాలంటే యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం చదవండి. నీ ఆహారము ఆకలిగొనని వానికి ఇచ్చుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుట ఇదియే కదా నేను కోరుకునే ఉపవాసము అంటాడు. దేవుని బిడలారా, కనీసం కనీసం నెలలో ఒక్క పూటైనా ఒక్క పూటైనా మీ దేహాన్ని ఎండగట్టుకుంటే మీకు జరిగే మేలేంటో తెలుసా? అది వరకు మీరు చికెను, మటను, చేప, కలర్ రైసు అవి ఇవి తినేసి ఎక్కడో ఒక చోట శరీరం మీద ఆ పొర మాదిరి వచ్చినటువంటి ఈ కొవ్వు కావచ్చు, లేకపోతే బలపడినది ఇది కావచ్చు, ఏం జరుగుతుందో తెలుసా? మీరు ఎప్పుడైతే ఉపవాసం ఉంటారో మీ శరీరము, నేను చెప్పింది కాదు వైద్యులు చెప్పింది, మీరు అడగండి కావాలంటే, మీ శరీరములో ఉన్నటువంటి ఆ కొవ్వు శాతాన్ని అదంతా అదే కరిగించుకొని మీరు ఉపవాసం ఉన్నప్పుడు అది మీకు శక్తిగా ఇచ్చి మిమ్మల్ని బలహీనపరచదు. ప్లస్ మీకు కొవ్వు పదార్థాలు ఎక్కడ ఏం అడ్డపడవు. కాబట్టి ఏం చేయొచ్చు ఇప్పుడు? ఉపవాసం ఉండొచ్చు. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడువైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు నాయన. భక్తులందరి జీవితాల్లో ఇదే ప్రార్థనా క్రమాలున్నాయి.
మా జీవితంలో, మా కుటుంబాలలో కూడా నాయన ఇట్టి ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలన్న రీతిగా నేను మేము వర్ధిల్లి నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయము చేయండి. ఈ వాక్యమున్న మా ప్రియులందరికీ కూడా ఇటు ప్రార్థనా జీవితాన్ని దయచేయమని, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.